महाशक्ति मणिद्वीपनिवासिनि मुल्लोकलकु मूलप्रकाशिनि मणिद्वीपमुलो मन्त्रस्वरूपिणि मन मनस्सु लोलु सुगन्धपुष्पले वेलु अनन्त चञ्चलं बहुमनो सुखाल मणिद्वीपा महानिधुलु अक्षरल वाक्संपदलु लक्षलक्ष्मीपतुल मणिद्वीपा महानिधुलु पारिजातवनसौगन्धा सूराधिनाथुलसत्सङ्गालु गन्धर्वादुलगानस्वरालु मणिद्वीपानि महानिधुलु भुवनेश्वरि सङ्कल्पमे जने मणिद्वीपमु देवदेवुलानिवासमु वासमु अदिये मनकु कैवल्यमु ಪದ್ಮಗಮುಲು ಸುವರ್ಣಮಣ ಪೊಡವು ನ ಕಲವು ಮಧುರ ಮಧುರ ಮಗು ಚಂದನ ಸುಧಲು ಮಣಿದ್ವೀಪಿ ಮಹಾನಿಧು ಅರುವ ಕಲಾ ಮತುಲು ವರಾಲ ಸಗೇ ಪದಾರು పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము కంచు కంచుగోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు మడల రత్నరాసులు మణిదీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపుకోటల వైఢూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్ प्तकोटिघनमन्त्रविद्यलु सर्वशुभप्रदयिच्छाशक्तुलु श्रीगायत्रीज्ञानशक्तुलु मणिद्वीपानि हि महानिधुलु भुवनेश्वरि सङ्कल्पमे जनिञ्चे मणिद्वीपमु देवदेवुलानि అది ఏ మనకు కైవల్యము మిలమిలలాడే ముత్యపురాసులు తళతళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరగతమణులు మణిద్వీపానికి మహానిధులు కుబేర ఇంద్ర దేవులు सुभानुसगे अग्निवायुमिगणपति परिवारमुद्वीपा महानिधुल भक्ति ज्ञानवैराग्यसिद्धु पञ्चभूतमु पञ्चशक्तु नवग्रहालु नवग्रहा मणिद्वीपा कस्तूरि मल्लिकुन्दवनाल सूर्यकान्तिशिल महाग्रहालु आरु ऋतु चतुर्वेदा मणिद्वीपा महानिधुल జనించే మణిద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు కాళి కరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణ రజితా సుందరగిరులు అనంగదేవి పరిచారికలు గోమేధికమణి నిర్మిత గుహలు మణి ద్వీపాణికి మహా నిధులు సప్తసముద్రములనంత నిధులు కి యక్ష కిన్నెరకిం పురుషాదులు నానా జగములు నది कामधेनु कल्पतरुलु सृष्टिस्थितिलयकारणमूर्तु मणिद्वीपा महानिधुलु भुवनेश्वरि सङ्कल्पमे जनिे मणिद्वीपमु देवदेवलानि वासमु अदि ये मनकु कैवल्यमु कोटिप्रकृतुल सौन्दर्याल सकलेदमुपनिषत्तु पदारुरेमशक्तु मणिद्वीपा महानिधुल दिव्यफलमु दिव्यास्त्रमु दिव्या दिव्य पुरुषु धीरमातलु दिव्य जगमुल दिव्यशक्तु మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమరస్వాములు జ్ఞానముక్తి నిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు प्रवाळसलम् अनेकशक्तुल सन्तानवृक्षासमुदायाल मणिद्वीपा महानिधुलु भुवनेश्वरि सङ्कल्पमे जनी मणिद्वीपमु देवदेवुलानि वाचमु अदि मनकु कैवल्यमु చింతమణులు నవరత్నాలు నూరా మడల వజ్రపురాసులు వసంత వనములు గరుడపక్షలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేనలు నాటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పదునాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమును లోకము కలదు సర్వలోకమే మణిద్వీపము సర్వేశ్వరికది స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో భువనేశ్వరి సంకల్పమే జలించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము మణిగణ ఖజితా భరణాలు చింతమణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణి ద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టిన వారు మణిద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతో शिवकवितेश्वरि श्रीचक्रेश्वरि मणिद्वीपवर्णन च दिवि न चोटा तिष्ठवे सुनि कूचुनुनण्टा कोटिसुभालनु समकूचुटकै भुवनेश्वरि सङ्कल्पमे जनियि मणिद्वीपमु देवदेवुलानि वासमु मन को ल्यमू श्रीमात्रे नम ओं श्रीमात्रे नम ओं श्रीमात्रे नमः